రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల అరవై వేల వాలంటీర్ కుటుంబాలకి నమస్కారాలు. నేను మీ లంకా గోవిందరాజుని. ప్రధానంగా ఈ వీడియో చేయడం గల కారణం ఏమిటంటే, ఈ రోజున మనం టాపిక్ అంతా కూడా ఎలా ఉందంటే సబ్జెక్టు బెట్టింగ్ యాప్ మీద నడుస్తుంది అనమాట. ఈ రోజున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బెట్టింగ్ యాప్ మీద చాలా సీరియస్గా ఉంది. ఎంత పెద్ద వాళ్ళనైనా సరే దాన్ని ఏ రకంగా సరే ఆపాలని చెప్పి నిలుపుదల చేయాలని చూస్తున్న నేపథ్యంలో ఈ రోజున మనందరం కూడా ఒక సవాల్గా తీసుకుందాం. ఐపీఎల్ బెట్టింగ్ నడుస్తుంది కాబట్టి మన ప్రాంతంలో కూడా మనందరం తెలుసు ఐపీఎల్ బెట్టింగ్లు ఎవరు ఆడతారు అనేది కూడా. ఈ ఆడడం వల్ల గెలిచేది ఐదుగురు పది మంది, పోయేది లక్షలాది మంది అన్యాయం అయిపోతున్నారు. ఈ వ్యాప్ ఏంటంటే ఇలాంటి బెట్టింగ్లు మనం నిలుపుదల చేయాలంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్లు అంతా కూడా మీ ప్రాంతంలో ఎవరైతే బెట్టింగ్లు ఆడుతున్నారో మీరు గమనించి మీకు తెలుసు కాబట్టి వాళ్ళ పేర్లు వాళ్ళ ఫోన్ నెంబర్లు కనుక డిస్ప్లే అవుతుంది నా నెంబర్కి పంపించినా, లేదా వన్ డబల్ జీరో కంట్రోల్కి ఫోన్ చేసి మీరు వాళ్ళ డేటాలు చెప్పినా మీ పేర్లు ఎక్కడా కూడా ఉండవు, చక్కగా రహస్యంగా అట్టి పెడతారు. వాళ్ళని అబ్జర్వేషన్ చేయడం వల్ల వీళ్ళ వెనకమాల నుండి ఎవరైతే నడిపిస్తున్నారనేది ప్రభుత్వం కూడా డిపార్ట్మెంట్ కూడా అబ్జర్వేషన్ చేస్తుంది, వాళ్ళని పట్టుకుంటుంది. ఎందుకంటే వాళ్ళు పట్టుకుంటేనే ఇది ఆగుద్ది అనమాట, లేకపోతే ఆగే పరిస్థితి లేదు. సో మన బాధ్యత ఏంటంటే మన హక్కు కోసం మనం ఏదైతే ఫైట్ చేస్తున్నామో ఇది కూడా మన బాధ్యత, ఒక పౌరుడిగా మన బాధ్యత ఇది. ఈ రోజున మీకు యాభై కుటుంబాలు వంద కుటుంబాలతో మీకు సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆ కుటుంబ నేపథ్యం ఏంటో మీకు తెలుసు కాబట్టి వాళ్ళ ఎవరైనా ఈ రకంగా బెట్టింగ్లు ఆడుతున్నారంటే అలాంటి వాళ్ళ పేర్లు, ఫోన్ నంబర్లు, వాళ్ళ గ్రామం, మండల, జిల్లా పేర్లు, నియోజకవర్గ, జిల్లా పేర్లు మాకు పంపించినట్లయితే డెఫినెట్గా డిపార్ట్మెంట్కి పంపిస్తాం. మనం డిపార్ట్మెంట్కి సహకరించడం వల్ల ఇలాంటి ఇలాంటి వ్యాపుల్ని మనం ఏంటంటే ఐపీఎల్ బెట్టింగ్ లాంటివన్నీ కూడా నిలుపుదల చేయవచ్చు. భవిష్యత్తులో ఎవరైనా ఆడాలన్నా భయపడిపోతారన్నమాట. అంటే ఈ రోజున ఎక్కడ చూసినా ఒక టీవీల దగ్గర ఫోన్, సెల్ ఫోన్ వచ్చేసి సెల్ ఫోన్లో పెట్టుకుని ఈ బాల్ సిక్స్ కొడతారు, ఫోర్ కొడతారని బెట్టింగ్లు పెట్టేసుకుంటున్నారు. జీవితాలు అల్లా కొల్లోలు అయిపోతున్నాయి. వీటిని ఆపాలంటే వాలంటీర్లుగా మన బాధ్యతగా ఉంది కాబట్టి సోషల్ అవేర్నెస్లో భాగంగా మనందరూ బాధ్యత తీసుకుందాం. ఈ ఎవరు పిలిపించారని కాదు, సోషల్ యాక్టివిటీస్ మన వాలంటీర్ వ్యవస్థ మీద అందరూ చర్చించాలి అంటే ఇలాంటి మంచి కార్యక్రమాలు కూడా చేస్తుంటే మనల్ని కూడా ప్రభుత్వం కూడా గుర్తిస్తాను నేను నమ్ముతున్నాను. డెఫినెట్గా దీన్ని ఛాలెంజ్గా తీసుకుందాం. ఈ ఐపీఎల్ అయ్యే లోపల ఈ వ్యవస్థలో సంబంధించి ఎవరైతే నమ్మాలు ఉన్నారో దాన్ని బయటకు తీసుకురావడానికి మనంతా కీలక పాత్ర పోషించాలి. ఈ ఆడే వాళ్ళ పేర్లు, ఫోన్ నంబర్లు, డేటాని ఈ డిస్ప్లేలో అవుతుంది. ఆ నంబర్కి మీరు పంపించినా లేదా వన్ డబల్ జీరోకి చెప్పినా కూడా మీ అన్ని రహస్యంగా ఉంచుతారు. డెఫినెట్గా మన ప్రభు డిపార్ట్మెంట్ మనం సహకరించడం వల్ల మంచి జరుగుద్ది. ఈ ఆడేవాళ్ళు తగ్గుతారు. రానున్న రోజుల్లో ఈ బెట్టింగ్ బెట్టింగ్ అనేవి తగ్గుతాయని నేను నమ్ముతాను. మీరు అందరూ కూడా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు.